ఆచి కారం పొడి.
గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిజామాబాద్ సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ను కిరాతకంగా చంపిన నిందితుడు రియాజ్ ను ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. సారంగాపూర్ అటవీ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో ఓ స్థానికుడిని రియాజ్ తీవ్రంగా గాయపరిచాడు. నిందితుడికి కూడా గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిందితుడిని త్వరలోనే కోర్టులో హాజరుపరుస్తామని పోలీసులు తెలిపారు.
నిజామాబాద్ సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ను కత్తితో పొడిచి చంపిన నిందితుడు రియాజ్ను ఎట్టకేలకు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 17న రాత్రి కానిస్టేబుల్పై కత్తితో దాడి చేసి అక్కడ్నుంచి పారిపోయిన నిందితుడు ఇంటికి వెళ్లి దుస్తులు మార్చుకుని 5, 6 ఠాణాల పరిధిలో తిరిగాడు. అతణ్ణి పట్టుకోవడానికి నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 9 బృందాలుగా విడిపోయిన పోలీసులు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. శనివారం రాత్రి పోలీసులకు తారసపడిన నిందితుడు 5వ ఠాణా పరిధిలోని ఓ కాలువలో దూకి పారిపోయాడు. మరుసటి రోజు సారంగపూర్ శివారులో ఉన్నాడనే సమాచారంతో అక్కడికి వెళ్లగా పాడుపడిన లారీ క్యాబిన్లో దాక్కుని ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. పోలీసులు అక్కడికి చేరుకునేలోపు నిందితుడు పారిపోవాలని ప్రయత్నించాడు. సయ్యద్ ఆసిఫ్ అనే వ్యక్తి ప్రాణాలకు తెగించి రియాజ్ను పట్టుకునే ప్రయత్నం చేశాడు. నిందితుడు తన వద్ద ఉన్న కత్తితో ఆసిఫ్పై దాడి చేసి ఎడమ చేతిని తీవ్రంగా గాయపరిచాడు. రియాజ్ ఆసిఫ్ మధ్య జరిగిన పెనుగులాటలో నిందితుడికి సైతం గాయాలైనట్లు నిజామాబాద్ సిపి సాయి చైతన్య ఓ ప్రకటనలో తెలిపారు. నిందితుడిని చుట్టుముట్టి తాళ్లతో బంధించి అదుపులోకి తీసుకున్నామన్నారు. బాధితుడు ఆసిఫ్, నిందితుడు రియాజ్ను వేర్వేరు ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. రియాజ్ను ఎన్కౌంటర్ చేసినట్లు వచ్చిన వార్తలు నిరాధారమని సిపి సాయి చైతన్య స్పష్టం చేశారు. నిందితుడిపై పోలీసులు ఎలాంటి కాల్పులు జరపలేదని వివరించారు. చికిత్స పొందుతున్న రియాజ్ ఆరోగ్య పరిస్థితి మెరుగయ్యాక కోర్టులో హాజరుపరుస్తామని పోలీసులు తెలిపారు.